వెనకాల ఉంటాయిలే.
ఏమన్నా ఆస్తి పత్రాలు ఎత్తుకు అమ్ముకోవచ్చు.
మనోడు రిజర్వ్ బ్యాంక్ సీల్ చేశాడే.
లేదా వాడు ప్యాకింగ్ చేసేవాడు, మనం కాదు, మనం కాదు.
కిషోర్ తీయమైతే
నా రానా ఏం కాదు కానీ రండి.
ఈరోజు జర్నలిస్ట్ క్లబ్లో సూర్య పేపర్ వారి పేపరు మరియు సూర్య
క్యాలెండర్ క్యాలెండర్
క్యాలెండర్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఈ జర్నలిస్ట్ క్లబ్ స్థాపించిన నాటి నుంచి గర్రే వెంకటేశ్వర గారితో కానీ ఈ జర్నలిస్ట్ క్లబ్ మెంబర్స్తో కానీ మా అందరికీ కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జర్నలిస్ట్ క్లబ్ మాకు ఎంతో సహకరించింది. మేము చేపట్టిన ప్రజా వ్యతిరేక, ఆనాటి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో జర్నలిస్ట్ క్లబ్ మాకు ఎంతో సహకరించింది. అడుగడుగునా మాకు అండదండలుగా నిలబడింది. అందువల్ల జర్నలిస్ట్ క్లబ్కు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా గర్రే వెంకటేశ్వర్లు గారు అందరికీ సుపరిచితులే. వారి విద్యార్థి దశ నుంచి నాకు తెలుసు.
వారు నాకు నాకే కాకుండా మా కుటుంబానికి కూడా వ్యక్తిగతంగా చాలా సన్నిహితులు. వారి ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈరోజు నేను కానీ, నా సోదరుడు మిత్రుడు మలిశెట్టి వెంకటేశ్వర్లు కానీ, అదే రకంగా పెద్దలు శ్రీహరి నాయుడు గారు కానీ, అదేవిధంగా నా పుత్రికా సమానురాలు ఏఎంసీ చైర్మన్ మరియు Kavali municipal ex chairperson Shrimati Alekhya గారు, మేమందరం వచ్చి వారి ఆహ్వానాన్ని స్వీకరించి మేము వచ్చి ఈరోజు ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సూర్య పేపర్ దినదిన ప్రవర్ధమానమై ప్రజల పాఠకుల మన్ననలను పొందే విధంగా ఇప్పటిదాకా ఎలా అయితే నిష్పక్షపాతంగా వార్తలు రాస్తూ వచ్చిందో అదే రకంగా ముందు ముందు కూడా నిష్పక్షపాతంగా వార్తలు రాసి ప్రజా ప్రజాభిమానానికి నోచుకోవాలని చెప్పి అందుకు మన మిత్రుడు గర్రె వెంకటేశ్వర్లు కృషి చేయాలని ఈ సందర్భంగా వారిని తెలియజేస్తూ, వారికి గర్రె వెంకటేశ్వర్లు గారికి, అదే రకంగా జర్నలిస్ట్ క్లబ్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సూర్య క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు గర్రె వెంకటేశ్వర గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ మేము అందరం తెలుగుదేశం పార్టీ కానీ కూటమి నాయకులు కానివ్వండి మరియు అందరూ కూడా అభిమానులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈరోజు పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అందరం విచ్చేస్తున్నాము. అదేవిధంగా కావలి పట్టణ రాజకీయ నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేయటం అనేది గర్రె వెంకటేశ్వర గారి మీద అభిమానంతో ఈరోజు ఇక్కడ విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కటి కూడా ఏదైతే ఈ కార్యక్రమాలు పట్టణాభివృద్ధి కానివ్వండి, ఏ జరుగుతున్నా కానీ దాంట్లో మంచి చెడు మెలకువలు ప్రజలందరికీ కూడా తీసుకునే ప్రజలందరికీ తెలియజేసేటట్లుగా ఒక భావనతోటి ఎప్పుడు వెంకటేశ్వర గారు ఉంటారని చెప్పని తెలియజేస్తూ, ఇంకా మంచిగా ఇంకా అందరు ప్రజల మన్ననలు పొందేటట్టుగా జర్నలిస్ట్ క్లబ్ ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఉండాలని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు సోదరుడు Surya paper staff Kavali staff reporter Garre Venkateswara గారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సూర్య పేపర్ క్యాలెండర్ని ముద్రించడం జరిగింది. ఈరోజు థర్టీ ఫస్ట్ సందర్భంగా జర్నలిస్ట్ క్లబ్లో ఆల్ పార్టీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు కూడా పిలిపించి ఈ పత్రిక అందరిది, దీంట్లో పక్షపాతం ఉండదు, నిష్పక్షపాతంగా రాతలు రాస్తారనడానికి ఈరోజు ఈ వేదికే ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరుడు వెంకటేశ్వర్లు ధైర్యంగా ఆ గవర్నమెంట్లో కానీ ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతున్న పరిస్థితుల్ని ఎత్తి చూపటంలో అభినందనీయుడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అలాగే ఈరోజు రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం పలుకుతూ కావలి నియోజకవర్గ ప్రజలు, అధికారులు, మిత్రులు, సన్నిహితులు, విలేకరులు అందరికీ రెండు వేల ఇరవై ఆరు మంచి జరగాలని, ఇరవై ఐదు జరగలేదని కాదు, ఇరవై ఆరు కూడా చాలా గొప్పగా జరగాలని చెప్పి కావలి వెలువేలిపోయిన కలుగోల శాంభవాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రుడు గర్రె వెంకటేశ్వరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.